హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను పద్మావతి అమ్మవారు. కరెన్సీ అలంకరణలో ఉన్న పద్మావతి అమ్మవారిని అయితే మనం చూడబోతున్నాం. ఈ అమ్మవారు అయితే మనకు విజయనగరం జిల్లా ఎస్కోట పరిధిలోని చూసారుగా దక్షిణ కాశీగా పేరుగాంచిన పుణ్యగిరి దివ్యక్షేత్రం దిగువ భాగంలో నిర్మితమైన పుణ్య తిరుమలగిరిలో వేంచేసి ఉన్నారు. అటువంటి పద్మావతి అమ్మవారికి అయితే ఆలయ కమిటీ ప్రతినిధుల ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా, ముఖ్యంగా శ్రావణ మాసం సందర్భంగా ప్రతిరోజు కూడా వివిధ రకాల పూజలను అయితే నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే అమ్మవారికి కరెన్సీతో చూడముచ్చటగా అలంకరించారు. నిజంగా చాలా దేదీప్యమానంగా అమ్మవారైతే ఈ కరెన్సీ అలంకరణలో కనిపిస్తున్నారు. ఈ విషయంపై ఆలయ అర్చకులు పురుషోత్తమాచార్యులు మాట్లాడుతూ, ప్రతి ఒక్కరికి ఉన్న ఆర్థికపరమైన బాధలన్నీ కూడా అమ్మవారు తొలగించాలని కోరుతూ అమ్మవారికి ఈ కరెన్సీతో అలంకరణ నిర్వహించి పూజలు చేశామని తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న స్థానికులైతేనేమి కానీ చుట్టుపక్కల వారైతేనే కానీ అందరూ అధిక సంఖ్యలో చేరుకొని కరెన్సీ అలంకరణలో ఉన్న పద్మావతి అమ్మవారిని చూసి ఆశ్చర్యపోయారు. నిజంగా ఈ మధ్యకాలంలో కరెన్సీ అలంకరణలతో అమ్మవారిని ఇలా పూజించడం, ముఖ్యంగా శ్రావణ మాసంలో అయితే ఈ పూజలు ఎక్కువగా జరుగుతున్నాయి. దీంతోపాటు ఈ ఆలయంలో కొలువుదీరిన శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా ప్రతి ఒక్కరు చాలా చక్కగా దర్శించుకుంటున్నారు. చూడండి ఆ దృశ్యాలు మీకోసం.